దగ్గర దగ్గర వారం రోజులు అవుతుంది. ఈ 10 డేస్ తర్వాత దీన్ని పట్టుకోవడానికి నాకు కొంచెం ధైర్యం వచ్చింది. అంతకుముందు అసలు పట్టుకోవాలంటేనే భయం వేసేది. బుడ్డి తాబేలు ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, ఆ రోజే వచ్చింది. ఇప్పుడు చూడండి ఎంత హుషారుగా ఉందో. హుషారుగా ఉంది కానీ ఫుడ్ ఏం తినట్లేదు. నేను క్యారెట్లు, ఆనియన్స్, ఆలుగడ్డలు ఉడకబెట్టి పెడుతున్నాను కానీ ఇది తింటుందో లేదో తెలియట్లేదు. పెట్టిన ఫుడ్ పెట్టినట్టే ఉంటుంది అస్సలు. కానీ చూడండి ఎంత యాక్టివ్గా ఉందో. ఇది అబ్బాయి అని తెలుసు నాకు, ఎందుకంటే కొన్ని వీడియోలు చూశాను నేను. ఇంకా ఫ్లాట్గా ఉంది పొట్ట, పొట్ట కొంచెం మనకి హైట్గా ఉంటే అడుగున అబ్బాయి అమ్మాయి అంట. ఇది మాత్రం ఫ్లాట్గా ఉంది, అసలు హైట్ లేదు. ఇంకా దీనికి తోక కూడా లేదు. తోక ఉంటే అమ్మాయి అన్నారు, మరి తోక రెండింటికి ఉంటుందిలే. కానీ నాకైతే ఈరోజే ఏమనిపించట్లేదు. మొన్న గోర్లు తగిలినా అసలు మెత్తగా తగిలితే ప్రాణం పోయింది అసలు, వమ్మో వమ్మో అన్నా. ఈరోజు మాత్రం బాగానే అలవాటైంది, బ్రెయిన్కి అలవాటైపోయింది, ఏమనిపించట్లేదు. పాపం అలసిపోయినట్టుంది. చాలాసేపటి నుంచి వదిలేశాను, తిరుగుతూ ఉంది, బాగా యాక్టివ్. ఇప్పుడు కిందికి వెళ్ళాలి, ఎటో వెళ్ళిపోవాలి ఎవరికి కనిపించకుండా అని దాని ఆలోచన. చూడండి ఎట్లా అబ్జర్వ్ చేస్తుందో. ఎటన్నా వెళ్ళాలంటే అటు ఇటు ఇటు అటు తల పాము తల తిప్పినట్టే తిప్పి మొత్తం చూసుకొని వెళ్తుంది. కింద పడతావు, కింద పడతావే. ఓ ఉరుకుతూనే ఉంది, ఎంత దూరం వెళ్తావు? చూడండి ఎట్లా చూస్తుందో, మనుషులు కనుక చూసినట్టు. Come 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 come. ఇప్పుడే స్నానం చేపించాను. దొంగ పిరికెట్లోకి లేదు, పిరికెడు లేదు పట్టుకుంటే. కానీ చూడు ఎట్లా చూస్తుందో, గుడ్లు చూడు ఎట్లున్నాయో. పిరికెడు లేదు పిరికెట్లో పెట్టుకుంటే. ఈరోజు ఏమనిపించట్లేదు. నిన్న గోర్లు తగిలినా కూడా అసలు వామ్మో ప్రాణం పోయినట్టే ఉంది. ఇవాళ ఏమనిపించట్లేదు, గోర్లు కూడా ఏమనిపించట్లేదు. అలవాటైతే ఏమనిపించదు. కానీ ఇక్కడ డ్రై అయిపోకుండా తల పొద్దాక నీళ్ళల్లో ఉంటే మంచిది. చూడు ఎట్లా ఉరుకుతుందో, నాకు దొరకకుండా ఉరుకుతుంది దొంగ. దొరకవా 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 నన్నే, నా చేతిలోకి రా, చేతిలోకి రా.
అరటిపండు దెందు, యాపిల్ దెందు, మరి ఏమీ తినట్లేదు. ఇది 1 వీకే వచ్చింది మా ఇంటికి, అప్పుడే పుట్టినట్టుంది. ఏమీ తినట్లేదు. మరి ఏం తింటుందో ఏంటో. దీనికైతే ఒక మంచి సెటప్పే చేశాను. దీనికి ఉండటానికి నేచర్ అంతా ఏర్పాటు చేశాను. దొంగకి గడ్డిలో ఉన్నట్టు, వాటర్లో ఉన్నట్టు అన్నీ ఏర్పాటు చేశాను, అన్నీ ఏర్పాటు చేశాను. మరి వెళ్ళు, ఎక్కడికి వెళ్తావో వెళ్ళు. అసలు దొరకదిగా, ఇంకా దొరకదు. ఇది ఉరుకుతూ ఉంటుంది, ఇంకా ఉరుకుతూ ఉంటుంది దొంగ. ఇదంతా తిరిగిన ప్లేస్ గుర్తుపడుతున్నట్టుంది, ఇటే ఇటే వస్తుంది. ఆ మూలకి వెళ్తావా? పట్టుకో పట్టుకో పట్టుకో, దొంగ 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 దొంగను పట్టుకోండి పట్టుకోండి. అసలు ఎక్కడైనా టాయిలెట్ పోయటమే, బాత్రూమ్ పోవటమే, ఏం లేదు. మరి అసలు ఏం తింటుంది ఇది, ఎట్లా? నాకు అసలు ఎన్ని వీడియోలు చూసినా నాకైతే తెలియలేదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఓ అమ్మో, తల ఎత్తి మరి పాము చూసినట్టు చూస్తుంది. ఏంది నేను ఎక్కడికి వచ్చాను అని అబ్జర్వ్ చేస్తుంది. ఎక్కడికి? నేను అన్నాను అనుకో ఇంకొంచెం స్పీడ్ చేస్తుంది. ఎక్కడికే, ఎక్కడికి వెళ్తావు, ఎక్కడికి? మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్తావా? ఎక్కడికి ఎక్కడికి? దా నా చేతిలోకి రా. రాదంట. చూడు అట్లా చూస్తా. ఎక్కడికి వెళ్తావు? చూడండి ఎట్లా చూస్తుందో. మళ్ళీ ఏమైంది? మళ్ళీ ఏం ఆలోచన వచ్చింది? వెనక్కి మళ్ళీను మళ్ళీ ఏం ఆలోచన వచ్చింది? వెనక్కి వస్తున్నావు. నీ సెటప్ చూపించానా? నీ సెటప్, నీ గ్రాసరీ నీది చూపిస్తాను, ఉండి ఇక్కడే. దీనికి ఒక బకెట్లో మట్టి వేసి ఒక గిన్నె పెట్టి, గిన్నెలో వాటర్ పెట్టి, ఈ పువ్వులన్నీ తింటదేమో అనుకున్నా, తినట్లేదు. ఇలా అరేంజ్ చేశాను.
ఇప్పుడు ఈ గడ్డిలో అది చాలా యాక్టివ్గా ఉంటుంది. దాని ఇష్టం వచ్చినట్లు తిరుగుతుంది. కాసేపు పైన ఉంటుంది, కాసేపు నీళ్ళలో ఉంటుంది, కాసేపు ఆ రాయి చాటున నక్కొని దాక్కుంటుంది. రకరకాల అన్నీ చేస్తూ ఉంటుంది తనకి నచ్చినట్టు. మరి గ్రాస్లో ఏమన్నా తింటుందో, దానికి ఏమన్నా నచ్చి ఏమో నాకేం అర్థం కావట్లేదు. నేనైతే 1 వీక్ నుంచి వేసిన ఫుడ్ తిన్నట్టుగా అయితే నాకేమైనా అనిపించట్లేదు. అసలు మేత తినట్లేదు, ఏమన్నా అవుతుందేమో, మళ్ళీ పాపం చుట్టుకుంటుందేమో, వదిలేస్తాను అంటున్నారు ఇంట్లో. నేనేమో తింటుందేమో తింటుందేమో అని ఉంచుతున్నాను. కానీ చాలా హుషారుగా ఉంది. అమలు బయటికి రా. అక్కడ ఉంది, ఒక్కటే పారిపోవాలని ఆలోచిస్తూ ఉంది పారిపోవడానికి. నేను దాన్ని కదిలిస్తా. ఎక్కడున్నావు? ఇక్కడ ఉన్నావా? ఇక్కడ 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 ఉంది చూడండి, ఈ గడ్డిలో ఉంది. నేనంతా మట్టేసి ఈ గరిక పెట్టానన్నమాట. ఇవన్నీ మనీ ప్లాంటు, ఇంకా ఇవన్నీ ఈజీగా నాటుకునే మొక్కలు, రణపాలాకు, ఏదన్నా ఈ ఆకులు దానికి ఇష్టమై తింటదేమోనన్న ఆశతోనే రకరకాల చెట్లు పెట్టాను. చూడండి, చూస్తుంది చూస్తుంది. దొంగ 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 దొంగ. లోనకి రాదంట నీళ్ళల్లోకి, ఇక్కడే ఉంటుందంట. దాక్కుంటుంది దాక్కుంటుంది. ఓయ్ బయటికి రావా, బయటికి రావా? ఇంత గట్టిగా పట్టుకుందో ఈ గడ్డిని అసలు. ఇక్కడ ఉండు, ఇక్కడ రిలాక్స్ అవ్వు. ఓకేనా? ఓకేనా? గడ్డి ఎక్కడెక్కడో దూరుతుంది. వస్తావా? వస్తావా? అయినా రావా? రావా? దా దా దా. అస్సలు రావట్లేదు. ఆహా, వెనక్కి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తావు రాకుండా? ఎక్కడికి రావా? దా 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 దా. చూస్తుంది పైకి. ఎక్కడికి వెళ్తావు? మళ్ళీ అక్కడికే గుబురుగా ఉన్న గడ్డిలోకే వెళ్తుంది.
నీళ్ళలోకి వెళ్తుందో. ఎటు వెళ్తావు? నీళ్ళల్లోకి వెళ్ళింది. రాయి కిందకి వెళ్ళి దాక్కుంటుంది. ఇక దాక్కొని తల ఒక్కటి బయటకు పెట్టుద్ది. అంగో తల ఒక్కటి చూస్తూ ఉంటుంది. మళ్ళీ ఎక్కుతుంటుంది. దీని దగ్గర ఉంటే ఎంతసేపు అయినా సరే అసలు టైమే సరిపోదు. అది చేసే విద్యలన్నీ చూసుకుంటూ మంచిగా టైం పాస్ అవుతుంది. కానీ అది ఫుడ్డే తీసుకోవట్లేదు. ఏం తింటుందో ఏంటో. అమ్ములు అమ్ములు అమ్ములు, నిన్ను పెద్ద నీళ్ళల్లో వేస్తారా, పెద్ద రమ్లో వేస్తారా? ఒక్కొక్కసారి పెద్ద రమ్లో వేస్తే అక్కడ బాగా ఈదుకుంటూ ఉంటుంది. The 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 the. ఈరోజు నాకు భయం వేయట్లేదు. ఇదంటే రోజు భయం వేసేది. ఈరోజు నిన్ను నీళ్ళల్లో వేస్తా. ఇక్కడ చూడండి ఎంత బాగా ఫాస్ట్గా ఈతుతుందో. రమ్లో వేస్తే చాలా బాగా ఆడుకుంటుంది. ఎటు వెళ్ళావు, ఎటు వెళ్ళావు అమ్ములు, ఎటు వెళ్ళావు, ఎటు వెళ్ళావే? దా, come on, come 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 come. దా. కిందికి వెళ్ళింది, పైకి వస్తుంది. రావా రావా, ఎక్కడికి వెళ్తున్నావు? వచ్చింది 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 దొంగ వచ్చింది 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 వచ్చింది. ఇంట్లో వచ్చానా? చూడు ఎట్ట కొట్టుకుంటుందో కిందికి వెళ్ళాలని.
రోజు 2 గంటలు దీంతో టైంపాస్ అవుతుంది. దొంగ దొంగ. కానీ ఫుడ్ తింటే బాగుంటుంది. ఆన్లైన్లో ఆర్డర్ చేసావు ఫుడ్, అది వచ్చిన తర్వాత తినకపోతే నీకు ఉంటుందిలే. ఓకే ఫ్రెండ్స్, మా చిట్టి తాబేలుకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, మీ చిట్టి చిట్టి బిడ్డలకి చూపించండి, సంతోషిస్తారు. ఇంకా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పెద్ద ఎత్తయ్యాక కూడా చూపిస్తాను, ఇది ఫుడ్ తినేటప్పుడు చూపిస్తా.